42 సంవత్సరాల 6 నెలలు ఏపీఎస్పీలో ఉద్యోగం చేసి ఇప్పుడు రిటైర్ అవుతున్నాడు. ఆయన గురించి మాట్లాడడానికి సహచరులు ఎవరు కూడా ముందుకు రాకపోవడం ఆశ్చర్యంగా ఉందన్నమాట. అంటే ఓసీలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఒకసారి మన సహచరుడు మనకి ఏం చేయకపోయినా మనతో పాటు కుటుంబం వదిలి కొన్ని నెలలు మనతో పాటు ఉంటారు. అతని గురించి ఒక మాట చెప్పలేమా?
హలో, ఈరోజు మన ఆఫీసర్గా 10-15 చెన్నై సార్ గారు పదవి విరమణకు వచ్చినటువంటి officers, RSI, RS, ARS and mens అందరికీ నమస్కారాలు సార్. మన చెన్నై సార్ గురించి వాళ్ళ బ్రదరు, ఒక వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ గురించి చెప్తే నాకు కొద్దిగా ఆనంద బాష్పాలు వచ్చాయి. ఏమిటే ఒక పేరు మన గురించి వేరే వాళ్ళు చెప్పుకుంటే అది గొప్పతనం. మన పేరు మనం చెప్పుకోవడం కాదు, మన పేరుని అద్దంలో చూసుకొని మనం సంతోషపడకూడదు, వేరే వాళ్ళు సంతోషపడాలి. ఆ విధంగా చాలా నాకు సంతోషం అనిపించింది. సో అయితే చెన్నై సార్ వెంబడి నేను డ్యూటీ చేశాను జైనూరులో. సారు ఏ చిన్నదైనా వద్దులే సార్, ఎందుకులే సార్ అనేవాడు, అంత సున్నితంగా మాట్లాడేవాడు. చాలా సంవత్సరాలు, 42 సంవత్సరాలు చేసినట్టు it's great. ఒక ఆఫీసరు ఒకేసారి రిటైర్మెంట్ చేసుకుంటాడు. సో ఇంకోటి ప్లస్ పాయింట్ ఒకటి ఏంటంటే షష్ఠి పూర్తి, షష్ఠి పూర్తి సమానమైంది ఈరోజు సన్మానం. ఇది చాలా గ్రేట్. మన బెటాలియంలో చేయడము, ప్రతిసారి ఇలా చేయడము, అందరు అటెండ్ కావడము చాలా సంతోషమైనటువంటి. అయితే నెక్స్ట్ వచ్చేసి సారు రిటైర్ అయిన సందర్భంగా వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు హ్యాపీగా సంతోషంగా అక్క చేతుల సార్ని పెడుతున్నాము. అమ్మ ఏమి సార్ని ఇన్నాళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వం వారు బాగా చూసుకున్నారు. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఏమి మేమందరం కోఆపరేట్ చేసుకుంటూ చేసినాము. ఇప్పుడు ఆయనని మీ చేతిలో పెడుతున్నాము. ఆయన ఆరోగ్యాన్ని ఏమి మీరు సంతోషంగా హాయిగా కాలం గడపాలని కోరుకుంటూ ఎంత అవకాశం ఇచ్చినటువంటి ఆఫీసర్లకి నమస్కారాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
Thank you Prahlad, మంచి మాటలు చెప్పారు. 42 సంవత్సరాలు బాగా కష్టపడ్డారు. ఇప్పుడు మన చెన్నయ్య గారు వచ్చి మాట్లాడి తన అనుభవం పంచుకోవాల్సింది కోరుతున్నాం. రావాలి రావాలి.
వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదములు.
ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారములు. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగినాను, క్యాంపులోనే. నాకు ఊహ కూడా తెలీదు. మా చిన్నమ్మ, మా అమ్మ చెల్లెలు నన్ను సాకి పెద్ద చేసి వాళ్ళ అన్న కొడుకే ఈయన. ఈ జాబ్ కోసం మా నాన్న చాలా తిప్పలు అన్నాడు. జాబ్ కోసం నువ్వు కమాండెంట్ గారు అన్నారు, నువ్వు పెళ్లి చేసుకుని రాపో, నేను జాబ్ ఇస్తాను అన్నాడు. అంటే అప్పటికప్పుడు వారం రోజుల్లోనే బొమ్మల పెళ్లి లాగా అయిపోయింది మా పెళ్ళి. వారమే సార్. అప్పుడు చాలా కష్టపడినాడు. మేము పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చే వాళ్ళకి కమాండెంట్ గారు ట్రాన్స్ఫర్ అవుతున్నారు. ఇంకా మా భయం వేసింది. మా నాన్న అన్నాడు, ఇంకా పోయి పొలంలో పని చేసుకోవాలా అన్నాడు. నేను అడగలేదు కదా పెళ్లి చేయమని, నువ్వే చేసినావు కాబట్టి నువ్వే సాకాలా అన్న. అంటే రాత్రికి నైట్ డ్యూటీ వేయించుకొని లెటర్ తీసుకొని వచ్చి, ఒరే చేరుపోరా ఇంకా నువ్వు జాబ్ వచ్చింది నీకు అని చెప్పినాడు. చెప్పి నేను ఎంత పేరు తెచ్చుకున్నానో ఈ క్యాంపులో నువ్వు కూడా అంతే పేరు తేవాలా, నాకు చెడ్డ పేరు తేవద్దు, మీ అమ్మను మీ తమ్ములను చక్కగా సాకు అని చెప్పినాడు. అదే విధంగా సాకున్నాడు సార్. నన్ను కూడా చాలా బాగా చూసుకున్నాడు. మీకు వచ్చిన వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వెరీ గుడ్ అమ్మా, బాగా మాట్లాడావు. శిరోమణమ్మ గారు బాగా మాట్లాడారు కరెక్ట్గా, వెరీ గుడ్. ఇప్పుడు మన చెన్నై గారి గురించి ఎస్ఆర్ డివి రమణ సార్ వచ్చి మాట్లాడుతున్నాం. డివి రమణ సార్ మాట్లాడాల్సి కోరుతున్నాం.
Good evening all of you. ఈరోజు చెన్నై గారు ఏఆర్ఎస్ఐ ర్యాంక్లో 1015 ఆయన రిటైర్డ్ అవుతున్నారు. కమాండెంట్ మేడం గారి తరపున, అడిషనల్ కమాండెంట్, మన సిబ్బంది అందరి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మనం మరీ రొటీన్ అయిపోతున్నాం. దయచేసి ఈ పార్ట్లో మనం ఉన్నాం, మనకి ఇది రొటీన్ కావచ్చు. అంటే ప్రతి నెల ఒకటో రెండో రిటైర్మెంట్స్ ఉంటాయి, ఫీలింగ్ బోర్. కానీ 1 అవర్ 2 అవర్స్ సెల్ ఫోన్ చూస్తూ అన్నీ గడుపుతాం. కానీ ఒక సినిమా చూసినప్పుడు ఒక సీన్ చూస్తే ఏడుపు వస్తుంది, అంటే నీలో ఇంకా కొంచెం సెన్సిటివ్నెస్ ఉందని. కానీ ఇదొక లైఫ్ అటాచ్మెంట్. ఒక 42 ఇయర్స్ 6 మంత్స్ మనతోటి ఉద్యోగం చేసిన ఒక వ్యక్తి ఈరోజు మనల్ని వదిలి అఫీషియల్గా పక్కకి వెళ్తున్నాడంటే we should feel something. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత ఫీల్ అవుతున్నారో మనం కూడా మన కుటుంబ సభ్యుడు కదా ఇప్పటి వరకు, కాబట్టి మనం కూడా మన తరపున కొంత ఆయనకి కృతజ్ఞత తెలపడం, ధన్యవాదాలు తెలపడం తప్పకుండా చేయాలి. కాబట్టి ప్లీజ్ అందరూ కూడా కాస్త తప్పట్లు కొట్టడానికి, వాళ్ళని ఎంకరేజ్ చేసి మంచిగా బ్లెస్సింగ్ చేయడానికి కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. చెన్నై గారు 42 ఇయర్స్ మేబీ కష్టపడి ఉంటారు. పర్మిషన్ లేని టైం నుంచి అలాగా జీవితాన్ని నెట్టుకొస్తూ ఆ పిల్లల్ని చదివించుకొని ఒక జీవితంలో స్థిరపడ్డారు. ఆయనకి ఆయన పెళ్ళైన తర్వాత వాళ్ళ తమ్ముళ్ళను కూడా చూసుకుంటూ, ఇవాళ ఒకసారి ఊహించుకోండి, పాత వాళ్ళంతా చేశారు. ఇవాళ ఒక మనిషిని ఇంట్లో సాకడానికి ఎంత కష్టమవుతుంది. అటువంటిది తమ్ముళ్ళను పెట్టుకొని వాళ్ళు ప్రయోజకులు చేసి, పిల్లలు పుట్టించుకొని వాళ్ళు ప్రయోజకులు చేసి ఈరోజు ఇక్కడ ఈయన కూర్చో ఉన్నారంటే ఆయనకు తప్పకుండా మనం అందరం ధన్యవాదాలు తెలియజేయాలి. దీంట్లో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఆయన కంటే కూడా శిరోజిని అమ్మవారు, ఆమె అభినందనలు తెలపాలి. ఎందుకంటే ఆయన బయట ఉంటాడు, ఎక్కడో మెస్ వండి పెట్టేస్తారు, వేడిగా తినేసి ఉంటాడు. ఇక్కడ పిల్లల్ని పెట్టుకొని చదివించుకుంటూ ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులన్నీ ఆమె పడుతూ ఆయన కోసం వెయిట్ చేస్తూ కుటుంబాన్ని అంతా తీసుకొచ్చింది. కాబట్టి ఆమెకు మన తరపున మరొకసారి అందరము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. తర్వాత ఈ ఫర్దర్ లైఫ్ కూడా ఇప్పటికి ఏం అయిపోలేదు, ఇంకా మీరు ఆరోగ్యంగా బాగున్నారు, చక్కగా దేవుని ఆశీస్సులతో చక్కని కుటుంబ జీవితం గడుపుతూ దేవుని సేవలో గడపాలని కోరుకుంటున్నాను. Thank you.
మన రవికిరణ్ సార్ వచ్చి మాట్లాడుతున్నారు. సార్ వచ్చి రిటైర్మెంట్ అవుతున్నటువంటి చెన్నై గారి గురించి మాట్లాడుకోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు చాలా రిటైర్మెంట్లు చూసాం కానీ ఒక డిఫరెంట్ చూస్తున్నాం. డిఎస్పి సార్, మీ ఫ్యామిలీ, ముఖ్యంగా మీ వదిన గారు మాట్లాడడం చాలా బాగా అనిపించింది. నా వదిన గారు గుర్తుకొచ్చారు. చెన్నై గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎప్పుడో పర్మిషన్లు లేని కాలంలో, నెలల తరబడి బయట డ్యూటీలు చేసే టైంలో, మా हिंदी बाद में पूछ लो आपके हस्बैंड से, मैं क्या क्या बात करूँ, क्या बोलूँ, पूछ लो. అప్పుడు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ ప్రతి దశని మనం ఎంజాయ్ చేసి ఉన్నాం. ఈవెన్ మేము కూడా, మేము జాయిన్ అయినప్పుడు కూడా ఒక్కోసారి నెలకి వచ్చేది. ఆ పిల్లల వాడు నవ్వేది, వాడు ఏడ్చేది, వాడు కింద పడేది, ఆ నెల మిస్ అయ్యేవాళ్ళం.
అలాంటి పరిస్థితి అనమాట మన ఉద్యోగంలో. ఇప్పుడు చక్కగా మీకు ఇంత మంచి ఫ్యామిలీ, అసలు చెప్పుకోవడానికి వింటుంటే మాకే గర్వంగా ఉంది, ఇంకా మీకు ఎంత తృప్తిగా ఉంటుందో ఊహించలేం. మీ మనవాళ్ళు, మనవరాళ్ళ బోసి నవ్వులు మీ పిల్లల్లో చూసుకోలేదు కాబట్టి ప్రతి క్షణాన్ని, ప్రతి సెకండ్ని బాగా ఆస్వాదించాలి. ఏమా, అంతేనా? నిన్ననే ఒక ఫంక్షన్కి వెళ్ళింటి కడపకి నేను. ఇప్పుడు నాకు 57 ఇయర్స్, అంటే దగ్గర దగ్గర 3 తరాలకి నేను లింక్ అయి ఉన్నా. అక్కడ బంధువుల్ని చూశాను. 68 డేట్ ఆఫ్ బర్త్ కదా, అప్పుడు పెద్దోళ్ళు.